రామ అనుగ్రహ శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహకారకమైనటువంటి శ్రీమద్ రామాయణ సప్తాహంలో ఈరోజు 6వ రోజు. నిన్నటి వరకు మనకు జరిగినటువంటి కథ కిష్కింధాకాండలో వాలిని సంహరించినటువంటి రామచంద్రమూర్తి వాలి అడిగినటువంటి ప్రశ్నలన్నిటి కూడా సమగ్రంగా సమాధానం చెబితే వాలి అప్పుడు భగవద్రూపమైనటువంటి రామచంద్రమూర్తిలో పరమమైనటువంటి భక్తి కలిగి తనకుండే అనుమానాలన్నీ తొలగిపోయి, నాయన నా హృదయంలో గుచ్చుకున్నటువంటి బాణాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, దీన్ని తీసేయమంటే అప్పుడు దేహత్యాగం చేశాడు వాలి. అంటే పరదారాల్ని అపహరించిన వాడు. అంటే ఇది రామాయణంలో సూచన. పరస్త్రీలను ఎవడైతే మోహిస్తాడో ఇట్లా వాలిలాగా మరణిస్తాడు. నెక్స్ట్ మరణించేవాడు రావణాసురుడు. కనుక ఇది సిగ్నల్ అన్న టెంకాయ కొట్టారు ఇక్కడ. కిష్కింధలో టెంకాయ కొట్టాడు, లంకలో తలకాయ పగల కొడతాడు. ఇంతే తేడా. ఇదే రామాయణం. అయితే ఎప్పుడైతే వాలి మాట్లాడి సమాధానపడి శరీరాన్ని వదిలాడో, తార అంటే వాలి యొక్క భార్య అయినటువంటి తార వచ్చి, ఆమె మహాపతివ్రతట. అటువంటి తార వచ్చి రామచంద్రుడితో మాట్లాడి ఆ తర్వాత తన యొక్క కుమారుడైనటువంటి అంగదుడి విషయంలో జాగ్రత్తగా, తండ్రి లేని పిల్లవాడు కనుక నాకు ఒక్కడే కుమారుడు, అనాథగా మిగలకూడదంటే అప్పుడు సుగ్రీవుడికి రామచంద్రమూర్తి అంగదుడిని అప్పచెప్తారు. తాను ఎప్పుడైతే అగ్నిసాక్షికమైన స్నేహం చేశారో, సాక్షిగా స్నేహం చేసిన సందర్భంలో ఆ రామచంద్రమూర్తి ఇచ్చిన మాట ప్రకారం వాలిని సంహరించారు. సుగ్రీవుడికి కిష్కింధా రాజ్యాన్ని ఇచ్చి పట్టాభిషేకం చేశారు. తనకి వనవాసం అనేటువంటి నియమం ఉండటం వల్ల అరణ్యంలో ఉండవలసినటువంటి రామచంద్రమూర్తి పట్టణంలోకి రానని లక్ష్మణస్వామిని పంపించి ఆంజనేయ స్వామి లక్ష్మణస్వామి సహాయంతో సుగ్రీవుడికి కిష్కింధా రాజ్యాన్ని పట్టాభిషేకం చేశారు. ఆ తర్వాత రామచంద్రమూర్తి చెప్పారు, నాయన ఇప్పుడు వర్షాకాలం, నువ్వు చాలా కాలం సుఖం లేకుండా, భోగాలు లేకుండా, భార్య దగ్గర లేకుండా చాలా కష్టపడ్డావు. ఈ 4 నెలలు అంటే వర్ష ఋతువు వెళ్ళిపోయి కార్తీక మాసం వచ్చే వరకు, అంటే వర్ష ఋతువులో మామూలుగా మనం చూస్తాం కదా, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, ఈ 4 మాసాలు చాతుర్మాస్యం చేస్తాం మనం. ఎప్పుడు కూడా ఎక్కడికి కదలకుండా ఉండే పరిస్థితి. పూర్వకాలంలో ప్రతి వాళ్ళు చేసేవాళ్ళు చాతుర్మాస వ్రతం. ఇప్పుడు కేవలం యతీశ్వరులు, సన్యాసులు మాత్రమే చేస్తున్నారు. కానీ ప్రతి గృహస్థు కూడా చాతుర్మాస వ్రతం చేయాలని సంప్రదాయం చెప్తోంది. అంటే 4 మాసాలు కదలకుండా ఉన్న చోటే ఉండి అనుష్ఠానం చేసుకోవాలి. భగవంతుడికి సంబంధించిన ఏదైనా ఆరాధన కానీ, అభిషేకం కానీ, ఏదైనా గ్రంథం పారాయణ చేసుకోవడం కానీ, గురువుల దగ్గర వేదాంతాన్ని వినడం కానీ చేయాలి. యతీశ్వరులు కూడా చాతుర్మాస వ్రతం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా బ్రహ్మసూత్రాలు, యోగవాసిష్టము, వివేక చూడామణి లేదా భగవద్గీత ఇటువంటివి తత్వశాస్త్రానికి సంబంధించిన వేదాంత విషయాల్ని ఆ 4 నెలలు కూడా వినాలి, ఆయన వారు చెప్పాలి, వీరు వినాలి, ఇది పద్ధతి. అయితే రామచంద్రమూర్తి ఏం చెప్పారంటే, సుగ్రీవుడికి చాలా రోజులు భోగభాగ్యాలు లేకుండా ఉన్న కారణంగా నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు సుఖంగా ఈ వర్షాకాలం వెళ్ళిపోయే వరకు నువ్వు హాయిగా కిష్కింధలో భార్యా పిల్లలతో సుఖంగా ఉండు. వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత అంటే కార్తీక మాసం ప్రారంభమైతే ఆ సమయంలో నువ్వు వస్తే సీతాన్వేషణ చెయ్యవచ్చు అని చెప్పి పంపించారు. అయితే చెప్పినప్పుడు సాధారణంగా పశుపక్ష్యాదులకు ఉండే లక్షణం ఎట్లా ఉంటుంది? మానవుడికి పశుపక్ష్యాదులకి భోగంలో తేడా ఉంటుంది. అంటే శారీరకమైనటువంటి వ్యామోహాలు, భోగము అనేటువంటిది పశువులకు ఎక్కువగా ఉంటాయి. ఆ పశుజాతికి చెందినవాడే కనుక సుగ్రీవుడు 4 నెలలైనా కూడా తిరిగి రాలేదు, అదే రకంగా ఉన్నట్టు. రాజ్యం ప్రాప్తం యశస్యైవ కౌలీ అభివర్ధితా మిత్రాణాం సంగ్రహ శేష తద్భవాన్ కర్తుమర్హతి యోషి మిత్రేషు కాలజ్ఞ సతతం సాధు వర్తతే. రామచంద్రమూర్తి విషయంలో పట్టించుకోకుండా కేవలం తన భోగాల గురించి ఆలోచిస్తున్నటువంటి ఆ సుగ్రీవుడు ఇట్లా ఆలోచిస్తున్నట్టుగా రామచంద్రమూర్తి గ్రహించారు. అయితే ఆంజనేయ స్వామి ఏం చేశారట, ఎప్పుడైతే 4 నెలలు పూర్తయినాయో సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. నువ్వు రామచంద్రమూర్తికి మిత్రధర్మం ప్రకారం, మిత్రలాభం ప్రకారం నువ్వు రామచంద్రమూర్తి ద్వారా లాభం పొందావు, రాజ్యం పొందావు, నీ శత్రువుని పోగొట్టుకున్నావు, సుఖం వైభవం పొందుతున్నావు. కానీ అన్నీ మర్చిపోయి చాలా ఇదవుతున్నావు. రామచంద్రమూర్తి ఆగ్రహం ఎంత శక్తి ఉందో అనుగ్రహం ఎంత శక్తి ఉందో ఆగ్రహం కూడా అంత శక్తి ఉంటుంది కనుక రామచంద్రమూర్తి కోపానికి కారణం కావద్దని హితవు చెప్పాడు ఆంజనేయ స్వామి. అప్పుడు వెంటనే ఆ ఆంజనేయ స్వామితో సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు, నేను చేసిన తప్పే ఉంది, నేను చేసే ఏర్పాట్లు చేస్తున్నాను అన్నారు. కాదు కాదు, నువ్వు త్వరపడమంటే వెంటనే ఆ సైన్యం కొంతమంది వానరులను పిలిచి చెప్పేట, వానర ముఖ్యులతో, ఈ భూమండలంలో ఉండేటువంటి సమస్తమైన వానరులు, భల్లూకాలు, కొండెంగలు, ఇవన్నీ అంటే కోతులు, కొండముచ్చులు, ఎలుకబంట్లు, వీరందరినీ కూడా కిష్కింధా నగరానికి రమ్మని కబురు చేశాడు. చెప్పేటప్పుడు ఏం చేశాడు, 15 రోజుల్లో కనుక నా మాట విని తిరిగి రాకపోతే మీరు సైన్యాన్ని తీసుకొని అంటే మీ సైన్యాన్నంతా తీసుకొని హిమాలయ పర్వతాల నుంచి కింద వరకు సముద్ర ప్రాంతం వరకు ఉండే సమస్తం అఖండ భారతంలో ఉండేటువంటి వానరులు, కొండముచ్చులు, ఎలుకబంట్లు రమ్మని చెప్పాట. కోటాను కోట్లు ఉన్నారు. వీళ్ళకి సమయం ఎంత ఇచ్చాడు? 15 రోజులు సమయం ఇచ్చాడు. ఈ 15 రోజుల్లో కనుక ఇది కాకపోతే మీ ఊరుకోనన్నారట. ఇదే విషయాన్ని నేను చేశాను కదా అని అప్పుడు ఆంజనేయ స్వామి యొక్క, అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి గురువు అని చెప్తున్నా కదా, హనుమత్ స్వామి గురువుగా ఉన్నటువంటి ఆ సందర్భంలో కిష్కింధాకాండలో సుగ్రీవుడి పని చేశాట. అయితే రామచంద్రమూర్తి వర్షాకాలం అయిపోతుందని తెలుసుకొని 4 మాసాలు చాలా కఠినంగా గడిపాట. ప్రస్రవణగిరి అని ఒక పర్వతం ఉంది, కిష్కింధా నగరానికి దూరంగా ప్రస్రవణగిరి అని ఉంది. ఆ వర్షాకాలం మొత్తం కూడా వర్షం బాగా పడుతుంటుంది. అక్కడ ఒక గుహ ఉందట, ఆ పర్వతం మీద ఒక గుహ ఉంది. ఆ గుహలో ఉంటూ మిగతా సమయంలో బయట ఉంటూ రామచంద్రమూర్తి ఆ సీతాన్వేషణ కోసం సమయం రాలేదని ప్రతీక్షిస్తున్నారట. దుఃఖంలో ఉన్నారట. వర్షాకాలం ఆకాశం వర్షిస్తోంది, రామచంద్రమూర్తి హృదయం కూడా వర్షిస్తోంది దుఃఖంతో, సీతాదేవిని కనుగొనలేకపోయాననేటువంటి ఆవేదనతో. ఇట్లా ఉన్న సందర్భంలో ఇక్కడే దేవీ భాగవతంలో అందమైన మాట చెప్పారు. ఏంటంటే, ఎప్పుడైతే ఈ వర్ష ఋతువు శరదృతువు వచ్చిందో, శరదృతువు సందర్భంలో నారద యోగీంద్రుల వారు వచ్చారట. ఎవరి దగ్గరికి? ప్రస్రవణగిరి పర్వతం మీద ఉండేటువంటి రామలక్ష్మణుల దగ్గరికి. ఎందుకయ్యా దుఃఖపడుతున్నావు అంటే ఏం చెప్పమంటావు, నా దుఃఖం అనుభవిస్తే కానీ తెలీదు. సీతాదేవిని రావణుడు అపహరించాడు, ఆ సీతాదేవి ఇంకా జీవించుందా లేదా తెలుసుకునేటువంటి పరిస్థితి నాకు వచ్చింది కనుక ఈ బాధ ఉంది అంటే, అప్పుడు ఆ నారద యోగీంద్రుల వారు చెప్పారట, అమ్మవారిని కనుక నువ్వు ఉపాసించినట్లయితే, జగన్మాతని కనుక ఉపాసించినట్లయితే సీతాదేవి యొక్క జాడ తెలుస్తుంది, నీకు విజయం కలుగుతుంది, తిరిగి సీతాదేవిని నువ్వు పొందగలవు అని సూచించారట. ఎవరు? నారద యోగీంద్రుల వారు. అయితే ఏం చెయ్యాలంటే దేవీ భాగవతం పారాయణ చేయి. దేవీ భాగవతాన్ని 9 రోజులు, నవరాత్రుల్లో 9 రోజులు కనుక దేవీ భాగవతం పారాయణ చేసినట్లయితే తప్పకుండా నీకు అమ్మవారు జ్ఞానం ఇస్తుంది, అమ్మవారు లోకాన్ని చూపిస్తుందని జగన్మాత. ఆ జగన్మాత అయినటువంటి ఆ భవానీదేవి, దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని కలుగుతుందని నారదుడు చెప్తే, అప్పుడు నారద యోగేంద్రుల వారి మాట విని నవరాత్రులు ప్రారంభమైన శరదృతువు నవరాత్రులు, అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు ప్రారంభ సమయంలో అప్పుడు నారద యోగేంద్రుల వారు చెప్పిన కారణంగా దేవీ భాగవతం పారాయణ చేశారట రామచంద్రమూర్తి. లక్ష్మణస్వామిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆ దుర్గాదేవికి సంబంధించిన ఆరాధన దేవీ భాగవతం పారాయణ చేశాడు 9 రోజులు. ఆ 9 రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి అంటున్నారు, ఒక్కసారి నాయనా లక్ష్మణ నువ్వు కిష్కింధా నగరానికి వెళ్ళు, నేను నగరంలోకి వెళ్ళకూడదు, నీకు ఆ నియమం లేదు కనుక నువ్వు కిష్కింధా నగరంలోకి వెళ్ళి ఆ సుగ్రీవుడికి చెప్పు, నువ్వు నాకు ఏం మాట ఇచ్చావు, ఏం చేస్తున్నావు, నాకు వర్షాకాలం వరకు వెళ్ళమని నేనే కదా చెప్పింది, సీతాన్వేషణకి ఆలస్యం అవుతోంది కదా, నువ్వు ఇంకా మనసు పెట్టుకోలేదని. ఉచ్యతాం గచ్చ సుగ్రీవ, నాయనా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, త్వయా వీరమహాబల మమ రోషస్య యద్రూపం.